Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా హోసూర్, ఇక్కడ మూడు వందల నుంచి ఏడు వందల వరకు ధరలు పలికాయి. Three hundred rupees to seven hundred rupees. Anantapuram రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Palacode రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు, two hundred rupees to four hundred rupees. Madanapalle నాలుగు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు, four hundred rupees to eight fifty rupees. Kalikiri నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు, one fifty rupees to four hundred rupees. Kolar మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Vaddipalli రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Kalakada రెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు, two hundred rupees to six hundred rupees. V Kota మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు, three hundred rupees to five hundred rupees. Chintamani రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు, two fifty rupees to five fifty rupees. Kuppam రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Punganur రెండు వందల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు, two hundred rupees to four sixty rupees. Delhi ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు, five hundred rupees to one thousand rupees. Himachal Pradesh ఐదు వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు, five hundred rupees to nine hundred rupees. Bengaluru మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Nashik రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, two hundred rupees to four fifty rupees. Rayakottai ఐదు వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు, five hundred rupees to nine hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.